హలో అండి. Welcome to our channel Sahithya raju's kitchen. మనము ముందు వీడియోలో ఈ గార్డెన్ ప్లేస్‌లో విత్తనాలను అయితే పెట్టాం కదండీ, కూరగాయ విత్తనాలు. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మొలకలు వచ్చేసి చిక్కుడుగాయలండి. చిక్కుడుగాయలు అయితే కరెక్ట్‌గా 7 డేస్‌కి అయితే చిక్కుడుగాయలు చక్కగా ఇలాగ చిన్న చిన్నగా మొలకెత్తాయండి. ఇంకా వేరైతే భూమిలో నుంచి మొక్క బయటకైతే రాలేదు, కానీ కొంచెం ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి బెండకాయలండి. ఇవి కూడా 7-8 డేస్‌కి ఇలాగ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇలా మొలకెత్తినటువంటి మొక్కలకి డైరెక్ట్‌గా మనము మగ్గుతోటి వాటర్‌ని పోసేయకూడదండి. అందుకోసమని నేను ఇలాగ వాటర్ బాటిల్ తీసుకొని ఆ మూతకైతే ఇలా హోల్స్ పెట్టేసి వాటర్‌ని అయితే ఇస్తున్నానండి మొక్కలకి. ఇంకా ఈ టబ్బుల్లో పెట్టిన మొక్కలైతే ఇంకా మనకి బ్రింజల్స్ అయితే మొలకెత్తలేదండి. కొత్తిమీర అయితే ఒక 2 చిన్న చెట్లు మాత్రమే వచ్చేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి తోటకూర అండి. 1 వీక్ 7 డేస్ 8 డేస్‌కి ఇలా బాగా వచ్చింది. అలాగే పాలకూర బాగా వచ్చిందండి. నేను చూపిస్తున్నవి వచ్చేసి మెంతికూర అండి. బకెట్ నిండుగా ఫుల్‌గా వచ్చిందనమాట. మెంతికూర కూడా ఇలాగ వాటర్ బాటిల్ తోటైతే నేను వాటర్‌ని ఇస్తున్నాను అనమాట. తోటకూర కూడా చూడండి, ఇలాగ మొలకెత్తినప్పుడు మనం డైరెక్ట్‌గా మగ్గుతోటి అలా పోసేయకూడదండి. అవి ఎదగ పడిపోయి చనిపోయే ప్రమాదం ఉంది. అందుకోసం అని చెప్పేసి ఇలాగ బాటిల్‌కి మూతను పెట్టి వాటర్‌ని అయితే ఇస్తున్నాననమాట. పాలకూర కూడా చక్కగా వచ్చేసిందండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనం బాల్కనీలో కోసమని గులాబీ, చామంతి మొక్కలు తీసుకొచ్చినటువంటి గ్రో బ్యాగ్స్ అండి. వాటిని నేను జాగ్రత్తగా తీసి చినిగిపోకుండా ఈ విధంగా మట్టిని నింపి వాటర్‌ని అయితే పోస్తున్నానండి. ఈ మట్టి బాగా మెత్తగా నాటిన తర్వాత వీటిలో కూడా విత్తనాలు పెడతాను. విత్తనాలు పెట్టేటప్పుడు వీడియో కూడా మీకు షేర్ చేస్తానండి. ఓకే అండి. Thanks for watching our video.